బంగారాజు మీద చెయ్యెత్తుతుంది. ఈలోపు వెంటనే అహల్య వచ్చి చెయ్యి అడ్డుకుంటుంది. బంగారాజు ఒక్కసారిగా అహల్యను చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే నా చెయ్యి పట్టుకుంటావా అని చెప్పేసి అతిథి అహల్య చెంప పగలగొట్టబోతుండగా అప్పుడు వెంటనే అతిథి చేయి దించు అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. వెంటనే అతిథి చేయి దించుతుంది. అహల్య మీద చెయ్యెత్తిన ఇక తన భార్య మీద చెయ్యెత్తిన గౌతమ్ కోపంతో నా భార్య మీద చెయ్యెత్తుతావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి విధంగా అంటుండగా, ఇంతసేపు నా చెయ్యి పట్టుకుంది, మర్యాద లేకుండా నా చెయ్యి పట్టుకున్న దాన్ని నిన్ను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకుంటున్నావు అని అతిథి అంటుండగా, అసలు నువ్వు ఎవరివి, నా భార్య మీద చెయ్యెత్తి కొట్టడానికి నీకు ఏం రైట్స్ ఉన్నాయి అని చెప్పేసి గౌతమ్ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకొకసారి నా భార్య మీద చెయ్యెత్తి కానీ నానా మాటలు అన్నారనుకో, ఈసారి మాత్రం ఇక నేను ఊరుకునే ప్రసక్తే లేదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళి అహల్యని తీసుకొని గౌతమ్ వెళ్ళిపోతాడు. వెంటనే అతిథి కోపంతో పైకి వెళ్ళిపోతుంది. ఇక బంగారాజు మాత్రం షాకింగ్లో ఉండిపోతాడు. ఇదేంటి, నా మేనకోడలు ఈ ఇంట్లో ఉండడం ఏంటి, ఎలాగైనా నా మేనకోడలు గురించి తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అహల్య బంగారాజుని కలుస్తుంది. అసలు ఇన్ని రోజులు ఏమైపోయావమ్మా, నీ గురించి వెనుక వెతుకులాడని జాడలేదు, ఎక్కడెక్కడో చూస్తున్నాను, అసలు అమ్మమ్మ ఎక్కడుంది, నువ్విక్కడున్నావు, అసలు అమ్మమ్మ ఏది అని ఈ విధంగా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. అప్పుడు జరిగిందంతా చెప్తూ ఉంటుంది. తాయారు చనిపోవడం, అంతేకాకుండా ఇంద్రను ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, హఠాత్తుగా ఇంద్ర చనిపోవడం, ఇప్పుడు ఇంద్ర బిడ్డ తన కడుపులో మోయడం, అది యాక్సిడెంటల్గా ఇక ఇంద్ర చనిపోవడం, ఇంట్లో వాళ్లకు తెలియకపోవడం, గౌతమ్ పెళ్లి చేసుకోవడం, ఈ ఇంటికి కోడలుగా గౌతమ్ తీసుకురావడం, ప్రతి ఒక్కటి బంగారాజుకు చెప్తుంది. ఇక బంగారాజు ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అహల్య? అవును మామయ్య, అసలు ఈ జీవితానికి కారణం ఇక గౌతమ్ గారే. ఎందుకంటే ఇలా నేను బ్రతికున్న కారణం కూడా గౌతమ్ గారే. కాకపోతే ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టాను, కానీ శ్రావ్య జీవితం నా జీవితంతో ముడిపడింది. ఎందుకంటే తను అక్కడ హ్యాపీగా ఉండాలంటే నేను గౌతమ్ గారికి విడాకులు ఇచ్చి అది ఇది ఈ ఇంటి కోడలు కావాలి. కాకపోతే ఇంట్లో వాళ్లకు ఎవ్వరికీ తెలియదు నేను ఇంద్రను ప్రేమించిన అని చెప్పేసి ఈ విషయం ఎవ్వరికీ తెలియదు.
గౌతమ్ అలా నన్ను పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చాడు. తన భార్య అని అందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు శ్రావ్య జీవితం నిలబెట్టాలంటే గౌతమ్ గారికి నేను విడాకులు ఇవ్వాలి మావయ్య అని ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మా, నా మేనకోడలి జీవితం ఇలా చూస్తూ ఊరుకోలేను. ఎట్టి పరిస్థితుల్లో సరే నీ జీవితాన్ని చక్కబెట్టేదాకా నేను ఇక ఎవ్వరి కాళ్ళైనా మొక్కుతాను. అసలు ఇదంతటి కారణం గౌతమ్ గారిని నేను నిలదీస్తానని చెప్పేసి గౌతమ్తో మాట్లాడడానికి బంగారాజు వస్తుండగా, మామయ్య నేను చెప్పేది విను కాస్త అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కోపంతో గౌతమ్ దగ్గరికి బంగారాజు వస్తాడు. ఏంటండి ఇలా వచ్చారు? ఓ అతిథి చేసిన దానికి ఇక తన గురించి మర్చిపోండి అని అంటుండగా, ఆ విషయం మాట్లాడడానికి రాలేదు బాబు, అహల్య గురించి మాట్లాడడానికి వచ్చాను. అహల్య విషయమా? అవును, అహల్య ఎవరో కాదు, నా మేనకోడలు అనేసరికి గౌతమ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏమంటున్నారండి? అవును బాబు, అహల్య నా మేనకోడలు. తన జీవితం ఈరోజు ఇలా ఉండని కారణం నువ్వేనట కదా. నీకు దండం పెడతాను బాబు, నా మేనకోడలు జీవితం సర్వనాశనం చేయకు. తనకు విడాకులిచ్చి ఇక తన జీవితాన్ని సర్వనాశనం చేయకు. తనకంటూ ఎవ్వరు లేరు. తన జీవితంలో మీరు అనుకోకుండా వచ్చారు, కానీ మళ్ళీ అనుకోకుండా తన జీవితంలో ఇక విడాకుల ద్వారా మళ్ళీ బయటికి వెళ్తానని తను చెప్పిన తన బాధలో తన మనసులో బాధ కూడా ఇప్పుడు బయట పెట్టింది బాబు. తన జీవితానికి ఒక దారి చూపించారు. ఆ దారిలో మళ్ళీ ముళ్ళు వేసి తన జీవితాన్ని ముళ్ళబాటలో చేయకు బాబు అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు బంగారాజు గారు. ఇప్పుడు జరిగిందంతా చెప్పింది కదా అహల్య గారు. కాకపోతే ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది ఒక్కటి ఉంది. ఎందుకంటే అహల్య తను నా భార్య అని తెలుసు. అక్కడ జరిగిన విషయాలు ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. అంతేకాదు ఇంకొక విషయం, అహల్య జీవితానికి నా ప్రాణం అడ్డు వేస్తున్నా, అహల్యకు ఎలాంటి అన్యాయం కూడా చేయను అనే విధంగా అంటుండగా, ఒక్కసారి నాకు మాట ఇవ్వండి బాబు అని బంగారాజు మాట అడుగుతాడు. నేను మాట ఇస్తున్నాను బంగారాజు గారు, ఎలాంటి ఆపదైనా సరే నేను అహల్యకు తోడుగా నీడగా ఉంటాను అని బంగారాజుకు మాట ఇస్తాడు. అని ఒకటి చెప్తున్నాను, మీరు ఇంటికి ఇక అహల్య మేన మామ అని చెప్పేసి ఎవ్వరికీ తెలియకూడదు. నీకు అహల్యకు ఎలాంటి సంబంధం లేదు, అలాగే మీరు ఉండాలి అని చెప్పేసి మాట తీసుకున్న తర్వాత ఈలోపు వెంటనే అతిథి లోపలికి వస్తుంది. మరి అతిథి వీళ్ళ ముగ్గురు మాటలు వింటుందా మరి వినదా అనేది అప్కమింగ్లో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.